అందరికీ నమస్కారం. శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకున్న దాని మీదట నిరసన తెలుపుతూ ఈ నెల 12వ తేదీ అనగా నిన్న అన్ని నియోజకవర్గాల్లో రాష్ట్రంలో ర్యాలీలు పెట్టి నిరసన వ్యక్తం చేశాం. కోవూరు నియోజకవర్గంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, తటస్థులు, మేధావులు, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ప్రజలు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నా సోదరుడు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అందరికీ కూడా నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చరిత్రలో సువర్ణాక్షరాలతో మిగిలిపోయే విధంగా కోవూరులో అందరూ కూడా బ్రహ్మరథం పట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు నా కృతజ్ఞతలు, నా ధన్యవాదాలు.